Hi, welcome to our channel. P M Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన పదిహేడవ విడత రెండు వేల రూపాయలు ఏ తేదీన విడుదల కానున్నాయి, అలాగే ఈ పదిహేడవ విడత ద్వారా ఏ రైతులకి నాలుగు వేల రూపాయల పెట్టుబడి సాయం అందనుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతులకి సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఉచిత పంట ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తుంది. అంటే ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో రైతులకి ఆరు వేల రూపాయలని అందిస్తుంది. అయితే ఇప్పటికే పదహారు విడతల డబ్బులని రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఈ పదిహేడవ విడతకి సంబంధించిన రెండు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం జూన్ నెల పదో తేదీ పైన అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయనుంది. జూన్ నాలుగున ఎలక్షన్ కౌంటింగ్ పూర్తి కాగానే మళ్ళీ బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే ఈ పీఎం కిసాన్ ద్వారా అందించే పెట్టుబడి సాయం రైతులకి అందనుంది. అలాగే పదహారవ విడతలో డబ్బులు అందని రైతులకి ఈ పదిహేడవ విడత ద్వారా మొత్తం నాలుగు వేల రూపాయల పెట్టుబడి సాయం అందనుంది. అయితే రైతులందరూ తప్పనిసరిగా ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ వేసిన రైతులకి మాత్రమే ఈ పదిహేడవ విడత ద్వారా పెట్టుబడి సాయం వారి యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ కానుంది. అలాగే వారి యొక్క బ్యాంకు అకౌంట్కి తప్పనిసరిగా ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకొని ఉండాలి. ఇంకా ఎవరైనా రైతులు మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఉన్న బ్యాంకుకు వెళ్ళి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోండి.